Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందరి బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం, మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు అంటే మనము తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడని మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో మనం 10వ వచనంలో చదివితే, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. అంటే మనం చేసినటువంటి కార్యాన్ని అది ఏదైనా సరే సో దేవుడు మరచుటకు ఆయన అన్యాయస్తుడు కాదు. మనం చాలాసార్లు సో నేను ఎన్ని చేస్తూ వచ్చాను దేవుని మందిరం కొరకే, ఈ విధంగా నేను సమర్పించుకున్నాను, ఈ విధంగా చేశాను, అంటే ఎన్నో కార్యాలు చేశాను, కానీ దేవుడు నన్ను మర్చిపోయాడేమో, నేను ఈ విధంగా సో ఇంత ఆశీర్వాదం లేని వాడిగా ఉన్నాను, సో నా జీవితంలో ఏంటి పరిస్థితులని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, దేవుడు మర్చిపోయాడేమని. సో దేవుడు ఉదయకాలం మరలా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు అంటే తన నామమును బట్టి చూపిన ప్రేమను మర్చుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. ఎప్పుడైతే మనం దేవుని యొక్క నామమును బట్టి దేవుని కార్యాలు మనం చేయగలుగుతామో సో దేవుడు మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోడు. ఆయన మర్చిపోవటానికి అన్యాయస్తుడైన దేవుడు కాదు. అందుకే మనం దేవుని యొక్క వాక్యంలో చదివితే ఇక్కడ అబ్రహామును గురించి దేవుడు ఈ హెబ్రీ పత్రికలో మళ్ళా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు అనమాట. మీరు మందులు కాక విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తం మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలని అపేక్షించుచున్నాం. దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణం చేయలేకపోయాను గనుక తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయంగా నిన్ను విస్తరింపచేతును అని చెప్పాను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. ఎప్పుడైతే మనం అబ్రహాం లాంటి ఓర్పు, అబ్రహాం లాంటి విశ్వాసము, అలాంటి సహనము మన జీవితంలో ఉన్నప్పుడు ఆ వాగ్దానాల ఫలాలు మనం పొందేవారంగా ఉంటాం. అనేక సార్లు దేవుడు మనకు వాగ్దానం చేసినప్పటికీ మనం దేవునికి అనేకమైన కార్యాలు చేస్తూ వచ్చినప్పుడు అనుకుంటాం, సో దేవుడు నెరవేరుస్తాడన్న విశ్వాసం మనలో ఉండదు. కానీ నేను ఇలా చేశాను, ఇలా చేశాను, అయితే దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సంభవించిన పరిస్థితులను బట్టి అలానే అంటాం. కానీ ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, అబ్రహాం లాంటి ఓర్పు, సహనము, విశ్వాసం మనలో ఉన్నప్పుడు ఓర్పుతో సహించి మనం వాగ్దాన ఫలాలు పొందేవారంగా ఉండాలి. సో ఆ విధంగా ఉన్నప్పుడే దేవుడు మన జీవితంలో మనకిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తాడు, ఆయన మర్చిపోడు. అందుకే మరలా జ్ఞాపకం చేస్తున్నాడు ఉదయకాలం దేవుడు మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడని. కీర్తనలు 115:12 వచనం చదివితే, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. సో మనం ముందు వచనాలు చదివినట్లయితే దావీదు తన యొక్క అనుభవాలు ఎంతో చక్కగా వర్ణించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. అంటే యెహోవా యందు భయభక్తులు గలవారులారా. సో దేవుని యందు మనం ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటామో, దేవుని భక్తి భయముతో కూడిన భక్తిని కలిగి మనం ప్రభువుని సేవిస్తామో, దేవుని మనం హత్తుకుంటామో, ఆయన మాట మనం వింటామో, సో ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని మర్చిపోడు, ఆయన మనల్ని ఆశీర్వదించేవారుగా ఉంటారు అనమాట. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనం చదివితే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చునా, వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరవను. సో ఉదయకాలం దేవుడు మనకి ఇంత అభయాన్ని అనుగ్రహిస్తున్నారు. వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరవను, చూడుము నా అరచేతుల మీదనే నేను చెక్కి ఉన్నాను. అంటే దేవుడు మనల్ని చెక్కుకుంటూ వచ్చాడు. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోడు. ఒకవేళ అని ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నీకున్న అది అనారోగ్యం అయి ఉండొచ్చు, కష్టతరమైన పరిస్థితులు అయి ఉండొచ్చు, చెప్పుకోలేని సమస్యలు అయి ఉండొచ్చు, సంతానాలు ఏమీ ఉండొచ్చు, అంటే ఇంకా వివాహం కాని పరిస్థితులు, భవిష్యత్తు గురించిన చింత, సో ఒకవేళ నిరుద్యోగ పరిస్థితి, సో ఇలాంటి పరిస్థితులు ఉదయకాలము నువ్వు ఫేస్ చేస్తూ దేవుడు నన్ను మర్చిపోయాడేమో, సో దేవుడు అన్యాయస్తుడు అని మనం చాలాసార్లు అనుకుంటాం కదా. మనం యోబు గ్రంథంలో కూడా చదివితే దేవుడు అన్యాయం చేయుట అసంభవం అని ఉంది. అంటే ఎప్పుడు కూడా దేవుడు అన్యాయం చేయడు. మనం ఎప్పుడైతే దేవునికి అనుకూలంగా నడుచుకుంటామో దేవుడు తగిన సమయం అందు మనల్ని హెచ్చిస్తాడు. ఆయన మర్చిపోకుండా మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకే మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో చదివినటువంటి రీతిగా అబ్రహాము దేవుని నమ్ముతూ వచ్చాడు. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలాన్ని పొందుతూ వచ్చాడు. సో మనం కూడా ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానాలు సో చేత పట్టుకొని ఆ వాగ్దానాల ఫలాలు పొందుతూ వచ్చినప్పుడు సో దేవుని ద్వారా గొప్పగా మనం ఆశీర్వదించబడే వారంగా ఉంటాం. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని మర్చిపోడు. అందుకే ఉదయకాలం మళ్ళా మన ఆలోచనలు ఎరిగి దేవుడు ఉదయకాలం మనకు వాగ్దానం చేస్తూ వచ్చాడు. మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. అది దేవుని కార్యం మనం చేస్తూ వచ్చినప్పుడు ఆయన ఎప్పుడు కూడా మర్చిపోడు. మీరు చేసిన కార్యమును అని ఇక్కడ వాక్యంలో చదువుతాం. సో తన నామమును బట్టి మనం చేసినటువంటి కార్యాన్ని దేవుడు మర్చిపోడు. ఆయన మనకి దాని ప్రతిఫలంగా ఎంతో రెట్టింపు ఘనతను మనకి అనుగ్రహించే దేవుడు. ప్రతిఫలంగా దేవుడు ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించే దేవుడు. సో అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదం, సో దావీదుకి ఇచ్చిన ఆశీర్వాదం ఉదయకాలం మన జీవితాలను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడైతే దావీదు వలె అబ్రహాం వలె దేవుని యొక్క మాట మనం నమ్ముతామో, సో నమ్ముట ద్వారానే మనం దేవుని ద్వారా సమస్తాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. సో దేవుని యందు మనం నమ్మికించలేకపోతే సో అవిశ్వాసంతో మనం మాట్లాడతాం, దేవుడు మర్చిపోయాడేమో, ఆయన దేవుడు అన్యాయస్తుడు అని ఇలాంటి మాటలు మన నోట వస్తాయి. సో ఎప్పుడైతే దేవుని యొక్క మాట మనం నమ్ముతామో ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు అని మనం ముందు కొనసాగే వారంగా ఉంటాం. ఉదయకాలం నీకున్న పరిస్థితులు ఏవైనా సరే ఆ పరిస్థితుల సో నువ్వు దాన్ని బట్టి ఆలోచించకుండా సో దాన్ని అధిగమించే దేవుని వైపు నువ్వు చూసినట్లయితే దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. సో దేవుడు మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడని ఒకరోజు మనమే ప్రభువుని గురించి సాక్ష్యం ఇచ్చే వారంగా ఉండగలం. మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని మర్చిపోయేటువంటి దేవుడు కాదు. ఉదయకాలం నన్ను ఆశీర్వదించే దేవుడు నేను కలిగి ఉన్నానన్న గొప్ప విశ్వాసంతో నువ్వు ముందు కొనసాగుతూ వచ్చినప్పుడు దేవుని యొక్క వాగ్దానాన్ని నీవు స్వతంత్రించుకోగలవు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.